అంటే నేను చెప్తున్నా కదా, వందల మంది క్లైమేట్ యోధాలాగా తీర్చిదిద్ది వాళ్ళకు కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ క్రియేట్ చేయాలని ట్రై చేస్తున్నాము. క్లైమేట్ యోధా మూమెంట్లో కూడా అందరినీ జాయిన్ కామని చెప్తున్నాము. సో that అందరం కలిసి కన్జ్యూమర్కి హెల్ప్ చేయొచ్చు, వాళ్ళకు కొద్దిగా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ లాగా ఉంటుంది, మాకు కూడా హెల్ప్ అవుతుంది. మనందరం కలిసి ఎన్విరాన్మెంట్కి బిగ్ హెల్ప్ చేస్తున్నాం. మా కస్టమర్స్లో 70 to 80% ఈరోజు ఉన్న ఒక 300-350 industrial and commercial customers, 70 to 80% are our life time customers. వాళ్ళు కూడా ఒక స్మాల్ స్టార్ట్అప్ తెలంగాణ నుంచి చేస్తుందని ఎంకరేజింగ్గానే ఉంటారు. So they support us wherever we need that support. Sustainability తోటి అంటే ఏదైనా సరే, ఇప్పుడు నా దగ్గర డీప్ పాకెట్స్ ఏం లేవు, నా దగ్గర కోటి రూపాయలు లేవు నా దగ్గర నేను ఫ్రీగా ఏదైనా చేయడానికి. నేను నా బిజినెస్ తోటి సస్టైన్ అవుతూ ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి, ఓకేనా? సో మా అన్ని సొల్యూషన్స్లో కూడా ఆ ఇంపాక్ట్ని తగ్గించే ఒక ఆస్పెక్ట్ ఉంది కాబట్టి నాకు అది హెల్ప్ చేస్తుంది. ఎలక్ట్రికల్ సేఫ్టీ మీద చాలా అవేర్నెస్ క్రియేట్ చేస్తాం, ఓకేనా? ఈ పార్ట్ ఆఫ్ our సర్వీసెస్లోనే వాలంటీర్గా ఎలక్ట్రికల్ సేఫ్టీ మీద ఎన్ని ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అవుతాయి, ఎన్ని చాలా అవాయిడ్ చేయొచ్చు మనం. భారత్ స్మార్ట్ సర్వీసెస్ వెబ్సైట్ ఉంది, ఓకేనా? దాన్ని యూజ్ చేయొచ్చు. అన్ని social media with Bharat smart సర్వీసెసే ఉంటాయి. మాది వాట్సాప్ చాట్ ఉంది, మీరు ఒక మెసేజ్ ఇస్తే ఇమీడియట్లీ సపోర్ట్ చేస్తాము, కాల్ చేయొచ్చు టీమ్కి. So end of the day మీరు ఎనీ ఎలక్ట్రిసిటీ రిలేటెడ్ ప్రాబ్లమ్ ఏదున్నా సరే we'll guide. Bill reduction services కావాలంటే we're there to help you out. చాలా థ్యాంక్ఫుల్ ఉంటాం. సో ఒకప్పుడు కూడా నేను ఒక ఆస్పెక్ట్లో మెంబర్షిప్ తీసుకున్నప్పుడు కూడా, ఎఫ్టీసీసీఐలో మెంబర్షిప్ తీసుకున్నప్పుడు కూడా ఇట్లాంటి ఇనిషియేటివ్స్ చేస్తాము. మా ఆబ్జెక్టివే ఇది, దీనికోసమే జాయిన్ అవుతున్నాను అనుకుంటాం. కొద్దిగా టైం పట్టింది, బట్ ఈ ఆపర్చునిటీ ఇట్లాంటిది ఒక న్యూ రెగ్యులేషన్ రాగానే వాళ్ళు నోటీస్ తీసుకురాగానే ఎనర్జీ చైర్ ఉంటారు Vinod Agarwal sir and director Sujatha madam ఉంటారు. వాళ్ళిద్దరు హెల్ప్ తోటి ఇమీడియట్గా అయింది. ఇప్పుడు present I mean president Ravikumar గారు and other team members help తోటి immediately we could do this session. అంటే చాలా మంచిగా అనిపించింది. వాళ్ళ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ని ప్రతి ఒక్కటి వాళ్ళ కన్విన్సింగ్గా వాళ్ళకి అర్థమయ్యే విధంగా మేము ఎక్స్ప్లెయిన్ చేయగలిగినాం. వాళ్ళకు కూడా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, అరే వీళ్ళు చేయగలుగుతారు అనే ఒక హ్యాపీనెస్ అయితే అనిపించింది. చాలా మంది వాళ్ళకి ఫర్దర్గా కూడా సర్వీసెస్ కోసం మాట్లాడుతున్నారు. Overall very very happy. And మీరు కూడా సపోర్ట్ చేస్తున్నందుకు thank you very much.